మనింట్లో పెద్దవాళ్లు చెబుతుంటారు, మంగళవారం, గురువారం, శనివారం జుట్టు, గోర్లు కట్ చేయొద్దు అని. ఇది భయపెట్టడానికి కాదు. ఆ రోజులు దేవతలకు ప్రత్యేకమైనవే. శరీరం, మనసు ప్రశాంతంగా ఉండాలనే పాత జ్ఞానం ఇందులో దాగి ఉంది. మంగళవారం హనుమంతుడి రోజు. ఆ రోజున శరీర శుభ్రత పనులు మానుకుని పూజలో మనసు పెట్టితే ధైర్యం, శక్తి పెరుగుతాయని నమ్మకం. గురువారం గురుదేవుడు, సాయిబాబా బా విష్ణువారి రోజు. పసుపు పువ్వులతో పూజ చేస్తే మనసుకు శాంతి, జ్ఞానం లభిస్తాయని పెద్దలు చెబుతారు. శనివారం శనిదేవుడి రోజు. ఆ రోజు నిష్ఠగా, శాంతిగా ఉండటం శ్రేయస్కరం. అందుకే జుట్టు, గోర్లు కట్టు చెయ్యకూడదనని అంటారు. అమావాస్య, పూర్ణిమ రోజుల్లో కూడా మనశ్శక్తుల్లో మార్పులు ఉంటాయని నమ్మకం. అందుకే శరీరంపై మార్పులు చెయ్యకుండా నిశ్శబ్దంగా గడపడం మంచిదిది. నిశ్శబ్దంగా గడపడం మంచిదని భావం. ఈ ఆచారం ఒక నియమం కాదు, మన జీవితం ప్రశాంతంగా ఉండేందుకు చెప్పిన మార్గం. ఆచారం కాదు, జీవనశాస్త్రం.